Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా నెల్లూరు షార్ట్ ఫిలిం అసోసియేషన్ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ షార్ట్ ఫిలిమ్స్, డెమో ఫిలిమ్స్ చేయాలనుకునే వారికి నెల్లూరు జిల్లాలో వారికి కావలసిన సకల సౌకర్యాలను నెల్లూరు షార్ట్ ఫిలిం అసోసియేషన్ ఎంపిక చేస్తుందని, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తారని, షార్ట్ ఫిలింలో విజయం సాధించిన వారు చిత్రరంగంలో ఉన్నత స్థితిలో ఉన్నారని, కావున షార్ట్ ఫిలిం, డెమో ఫిలింలో ఆసక్తి ఉన్నవారు అసోసియేషన్ను సంప్రదించవలసిందిగా తెలియజేశారు. రానున్న రోజుల్లో నెల్లూరు సినిమా పరిశ్రమకు ముఖ్యమైన జిల్లాగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో షార్ట్ ఫిలిం అసోసియేషన్ అధ్యక్షుడు సుముహూర్తం ఈవెంట్ సాయి తదితర సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. తదనంతరం అతిథులకు సన్మాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబ్, అమర్జాన్, భాస్కర్, హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే. అను నేను నెల్లూరు షార్ట్ ఫిల్మ్స్ అసోసియేషన్ సభ్యుడిగా ఎంపికైనందుకు సంతోషిస్తున్నాను. ఇక మీదట అసోసియేషన్ ద్వారా నిర్వహించే పలు సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొని నా వంతు సహకారాన్ని అసోసియేషన్కి అందజేస్తాను. నెల్లూరు జిల్లాలోని టీవీ మరియు సినిమా కళాకారుల అభివృద్ధికి నా శాయశక్తుల తోడ్పాటును అందిస్తాను. అందరము చేయి చేయి కలిపి ఐకమత్యంగా ముందుకు సాగి ఈ అసోసియేషన్కు మంచి పేరు తీసుకువస్తాము. కమిటీ పెద్దలు నిర్ణయించిన మేరకు అన్ని మంచి అంశాలకు ఆమోదం తెలిపి తద్వారా టీ సినిమా మరియు టీవీ కళాకారుల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడతాము. మన నెల్లూరు షార్ట్ ఫిల్మ్స్ అసోసియేషన్ రాష్ట్రంలోనే అత్యున్నత ప్రమాణాలు కలిగిన అసోసియేషన్గా తీర్చిదిద్దడమే పవిత్ర లక్ష్యంగా ముందుకు సాగుతామని దేశభక్తితో, సామాజిక బాధ్యతలతో, క్రమశిక్షణతో నడుచుకుంటామని ప్రమాణం చేస్తున్నాము.
ఎందుకు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నా? ఇంతవరకు నెల్లూరు సినిమా అసోసియేషన్ ప్రమాణ స్వీకారం చేశారు. శివలంకి జనార్దన్ గారు, వారి టీం ప్రశాంత్ రెడ్డి, రేమో, మిగతా ప్రతి ఒక్కరు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఎందుకు చేశారు అంటే ఒకప్పుడు ఇప్పుడు ఏమి చూసాము, సాధారణ సాగిన ఈ కళా సంఘాలు ఈరోజు ఒక అతి పెద్ద వృక్షంలాగా హైదరాబాద్ నుంచి కూడా ఫోన్ చేసి మేము నెల్లూరులో సినిమా తీయదలుచుకున్నాము, మీరు దానికి సపోర్ట్ చేయండి అన్నంత ఎత్తుకి ఈరోజు ఇరవై ఐదు కళా సంఘాలు ఎదిగింది. సాధారణ వేసిన విత్తనం అది చెట్టు మానేయింది, అది కాయలు కాస్తుంది, దాని నీడలో చాలా మంది ఉన్నారు, చాలా సంతోషం. ఈరోజు సినిమా నెల్లూరులో ఇరవై సినిమా షూటింగ్ జరుగుతున్నాయి. రేపు కొండూరు రాంప్రసాద్ గారు వారి డైరెక్షన్లో భారీ పిక్చర్ వేగూరులో రేపు మార్నింగ్ లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తున్నాం. ఇరవై తొమ్మిది నజీర్ గారు ముప్పై యాభై వార్డు కార్పొరేటరు మూడు సినిమాలు ఇరవై తొమ్మిదో తారీఖు భారీ బడ్జెట్తో స్టార్ట్ చేస్తారు. ఇలా సినిమా ప్రపంచం నెల్లూరు హబ్గా తయారవుతుంది. ఆర్టిస్ట్ అందరూ కూడా ఒక వేదికకు రావాలనే ఉద్దేశంతోనే సినిమా నెల్లూరు సినిమా అసోసియేషన్ స్థాపించడము. ఈరోజు జననీ బజార్ శివలేఖ జనార్దన్ గారి డైరెక్షన్ జరుగుతుంది, ఆ షూటింగ్ వచ్చారు. అలాగే అనేక సినిమాలు జరుగుతున్నాయి కాబట్టి కళాకారులందరూ ఒక వేదిక మీద రావాలనే ఉద్దేశంతో ఈ ప్రమాణ స్వీకారం ఈ సంస్థ స్థాపించడం. భవిష్యత్తులో ఇంతకుముందు జరిగింది వేరు, ఈరోజు జరుగుతుంది వేరు. మంచి భవిష్యత్తు కళాకారులకు ఉంది. ప్రేక్షకులకి మనం శిరస్సు వంచి నమస్కరించాలి. ఈరోజు చిన్న సినిమాలు కూడా సక్సెస్ హిట్ చేస్తున్నారంటే ఎంతమందో కళాకారులకి ఉపాధి కలుగుతుంది. అంటే ఇంత మునుపు పెద్ద సినిమాలకి ప్రాధాన్యత ఇచ్చేవాడు. సంక్రాంతికి నాలుగు సినిమాలు రిలీజ్ అయితే హనుమాన్ ఈరోజు చిన్న సినిమా సూపర్ హిట్ అయింది. ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రశాంత్ వర్మ గారు, ఇంత వర్మ ప్రశాంత్ వర్మ గారు, ఆ ప్రశాంత్ వర్మ గారు చాలా చిన్న, నేను ఒక్కో దాంట్లో ఒక స్టోరీ రాజమౌళి గారు చెప్పారు, మహాబాహుబలి డైరెక్టర్. తను భార్య ఉద్యోగం చేస్తుంటే ఆ డబ్బు తీసుకొస్తే జీతము ఇంట్లో కూర్చొని ఏదో రాత రాసుకుంటూ ఉండే వ్యక్తి ఈరోజు నేషనల్ లెవెల్లో మంచి డైరెక్టర్. అదేవిధంగా ప్రశాంత్ వర్మ కూడా తను చిన్న చిన్న షార్ట్ ఫిలింలు, డెమో ఫిల్మ్లు చేస్తూ వాటి మీద కథలు రాసుకుంటూ ప్రతి హీరోని కలుసుకుంటూ నేను సినిమా తీస్తానంటే అవకాశం ఎవరికి ఉన్నా ఆయన ప్రయత్నిస్తూనే ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రశాంత్ వర్మ గారు ఒక గుర్తింపుకు వచ్చారంటే సినిమా. అలాంటి పట్టుదలతో తన వృత్తిని పట్టుదలతో దాన్ని ముందుకెళ్ళబట్టే ఈరోజు రాజవర్మ సక్సెస్ అయ్యారు, ప్రశాంత్ వర్మ సక్సెస్ అయ్యారు. అంటే ఏదైనా కూడా మనం ఒక వృత్తిని నువ్వు ఎప్పుడు అనుకున్నాడు, అది సినిమా, నాటకమా, లేదా షార్ట్ ఫిలిమా, దాంట్లో మనము నిష్కలంగా కృషి చేస్తే తప్పకుండా మనం సక్సెస్ అవుతాం. దాని నిదర్శనం వీళ్ళ జీవితాన్ని. ప్రతి ఒక్కరూ కూడా ఆ సినిమాలో మధ్యలో హనుమాన్ నిలబడుతుందా అన్నారు. అసలు మిగతా వాటికంటే కూడా హనుమాన్ ఈరోజు కోట్ల రూపాయలు వసూలు చేస్తుందంటే అది ప్రేక్షకులు ఆశీర్వదించబట్టే. అంటే ఈరోజు short film, O T T film, demo ఫిలింలో తీసుకొచ్చిన ప్రశాంత్ వర్మ ఈరోజు సక్సెస్ అంటే తప్పకుండా మనం అందరం కూడా సక్సెస్ అవుతాం. nellore ఈరోజు రాష్ట్రంలో కల్లా nellore జిల్లాలో జరిగిన షూటింగ్స్ మరి ఏ జిల్లాలో జరగట్లేదు. అంటే ఇది మన అదృష్టం కావచ్చు. మన అందరం కలిసి కూడా ఒక వేదిక మీద ఉంటే, ఒక సినిమా ప్రొడ్యూసర్ వచ్చినప్పుడు తెలుగు సినిమాలలో తెలుగు వారే నటించాలన్న భావన మేము మొదటి చెప్తున్నాం. ఎక్కడో బాంబే నుంచి తీసుకొచ్చేసి భాష వాళ్ళు చూసే.